Montha తుఫాను రావటం, వరదలకు ఇబ్బంది పడ్డారు. ఎమ్మంటే గవర్నమెంట్ స్పందించిన తీరు ఎలా ఉందన్న?
గవర్నమెంట్ స్పందించిన తీరు చాలా బాగుందండి. Montha తుఫాన్ మీద 3 రోజుల నుంచి అధికార యంత్రాంగాన్ని కానీ ఎవరినైనా సరే మొత్తం అధికారులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ చంద్రబాబు గారు దిశానిర్దేశం చేశారు. ప్రజలకి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా జనాల్ని, మంత్రుల్ని అక్కడ దూర ప్రాంతాల్లో, కొండ తీర, సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి, పునరావాస కేంద్రాలకు తరలించడంలో చంద్రబాబు గారు చేసింది చాలా చాలా బాగుందండి.
అంటే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, దాంట్లో భోజనం కానీ అవన్నీ ఎలా ఉన్నాయన్న?
అసలు పునరావాస కేంద్రంలో వాళ్ళు ఇల్లు వదిలొచ్చారనే బాధ ఒక్కటే తప్ప వాళ్ళకి ఎటువంటి ఇది లేకుండా కూడా చంద్రబాబు గారు చాలా బాగా చూసుకున్నారు. ఆరోగ్యం కాడ నుంచి మందులకు కానీ, వృద్ధులకు కానీ మందులు, పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు, పాలు, తల్లిదండ్రులకి నిత్యావసర వస్తువులు, అంతే వాళ్ళకి టిఫిన్, 2 పూట్ల భోజనాలు, టిఫిన్తో మంచినీళ్ళ బాటిల్తో కూడా వాళ్ళకి చాలా స్వచ్ఛందంగా చేశారండి.
అంటే ఇప్పుడు కొంచెంమంది పోస్టులు పెడుతున్నారు, ఏమని అంటే ఆర్టీజీఎస్లో కూర్చుని ఫోటోలు పోజులు ఇస్తున్నారని వైసీపీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వీళ్ళు పోజులు తప్ప ప్రజలకి ఏం చేయలేదు, వరదలకి అలాగా చూస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
యాండి, ఫోటోలకు పోజులు ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు కాదండి, ఫోటోలకు పోజులు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి. నువ్వు గతంలో తుఫాన్ వచ్చినప్పుడు నువ్వేం చేసా? నువ్వు సినిమా హాల్లో ఉన్నావు, లేకపోతే విల్లాలో ఉన్నావు. తర్వాత తుఫాన్ అంతా పోయిన తర్వాత నీ కాళ్ళకు కూడా మట్టి అంటకుండా గ్రీన్ కార్పెట్ మీద వెళ్ళి అటు సైడ్ ఉన్నావు కదా, పాలకొల్లు అటు సైడ్ వెళ్ళి నుంచున్నావు కదా, నీది అది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆర్టీజీఎస్ ద్వారా నమ్ముకొని ఫోటోలకు ఫోజులు ఇవ్వట్ల. ప్రతి నిమిషము అధికార యంత్రాంగాన్ని ఎమ్మెల్యేలకి, ఎంపీలకి దిశానిర్దేశం చేశారు. చంద్రబాబు గారు ఫోటోలకు ఫోజు ఇచ్చే రకం కాదు. జగన్మోహన్ రెడ్డి ఫోటోలకు ఫోజు ఇచ్చాడు కాబట్టి చంద్రబాబు గారిని అంటున్నాడు.
అంటే ఇప్పుడు ఆయన హెలికాప్టర్లో వెళ్ళి వర్షం తగ్గగానే వెళ్ళి రైతులు పరామర్శించడం అసలు ఇలా గమ్మంటనే చేస్తారని మీరు అనుకున్నారు అసలు?
అసలు మేము అంత యాక్టివ్గా ఉంటారని వెంటనే వెళ్తారు, గ్యాప్ ఇచ్చి వాన పడుతుంది కొంచెం లైట్గా, మేము మీడియాలో చూసాం. ఆయన హెలికాప్టర్లో వెళ్తా మళ్ళీ ఒక్కో చోట ప్లేస్ ఆపుకొని దాన్ని వీడియో తీసుకుంటున్నారు, ఎక్కడ ఏది ఉందని కూడా. ఆయన డ్రోన్ కూడా కాకుండా ఆయన సొంతంగా కెమెరా తీసుకొని ఫోన్తో ఫోటోలు తీసుకుంటున్నారు. అది చూసి మాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది.
అంటే ఇప్పుడు ఈయన రైతులకి చాలామంది వీళ్ళు ఏమో వైసీపీ వాళ్ళు ఏంటంటే రైతులకి పట్టించుకోవట్లేదు, వరదలు వచ్చిన ముందు చెప్పలేదు, వాళ్ళకి నష్టపరిహారం కానీ ఇంకేమి ఇవ్వలేదు, అది ఇదని మాట్లాడుతున్నారు.
తుఫాను వెళ్ళింది నిన్న, నువ్వు ఇవాళే నష్టపరిహారం అంటే వాళ్ళకి ఎంత నష్టపరిహారం ఇవ్వాలో మరి పొలాల్లోకి వెళ్ళి చూసి అధికారులు అంతా తీసి లెక్కలు తీసి ఇవ్వాలి కదా. నీకు అంత తొందర ఎందుకు? ఇస్తారో ఎవరో చూడు. అంతేగాని చంద్రబాబు గారు ఇప్పటికే రైతులను ఆదుకుంటున్నారు. మందులతో సహా ఏఎస్ఐ మందులు నీళ్ల ద్వారా అన్ని బయటికి పంపించడం అన్నిటికీ చంద్రబాబు గారు చూస్తున్నారు. ఇవాళ pawan kalyan గారు కోడూరు వెళ్తున్నారు, రైతులతో మమేకమై మాట్లాడుతున్నారు. ఎక్కడ వదిలేశారు? చంద్రబాబు గారు రైతుల విషయం పట్టించుకున్నాడు కాబట్టి ఆర్టీజీఎస్ లో కూర్చున్నాడు.
అంటే రైతులకి
సొంత తమ్ముడు కొడుకు పెళ్లికి కూడా లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఒక ఫ్యామిలీ ఫంక్షన్ కూడా వెళ్లకుండా ప్రజలే దేవుళ్ళు అనే రకంగా ప్రజలకు సేవ చేశారు చంద్రబాబు గారు.
అంటే ఇప్పుడు రైతులకి ఇస్తారని మీకు నమ్మకం ఉందమ్మా అసలు?
100కి 100%గా నమ్మకం ఉందండి. నేను రైతు బిడ్డని,
అంటే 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 వాళ్ళు ఏమన్నారు, రైతులకి ఏమేమి అంటే గతంలో వరదలు వచ్చినప్పుడు అందరికీ ఆదుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు కూడా ఆదుకుంటారని నమ్మకం ఉందా?
చాలా చాలా నమ్మకం ఉందండి. మరి వైజాగ్లో అంత తుఫాను వస్తేనే మరి ఆ వెంట వెంటనే 11, 21 రోజుల్లో నువ్వు మొత్తం కరెంటు కానీ రోడ్లు కానీ అన్నీ చేశారు. అది చూసిన మీద మేము చంద్రబాబు గారు మమ్మల్ని బాగా చూసుకుంటారని నమ్మకం మాకుంది.
సోషల్ మీడియాలో తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి సోషల్ మీడియా అంటే భయం పట్టుకుంది అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
అసలు చంద్రబాబు నాయుడు గారికి సోషల్ మీడియా అంటే భయం లేదండి. ఆయన సోషల్ మీడియా మీద భయపడుతున్నారు, కేసులు పెడుతున్నారంటే ఆయన అభివృద్ధి చేసిన రోడ్లని ఎక్కడో హైదరాబాద్లో ఎక్కడో మారుమూల రోడ్లు బాగోపోతే ఆయన ఇటు సొంతంగా విజయవాడ కానీ ఎటన్నా చేసే ఊళ్ళల్లో చేసే రోడ్లు ఫోటోలు అది అని మీరు పెడుతున్నారు. అలాంటి ప్రభుత్వం మీద మీరు బురద జల్లే ప్రయత్నానికి, ప్రభుత్వం చేయని పనిని చేశారు అని మీరు సోషల్ మీడియాలో చేస్తున్న దానికి ఆయన అలాంటి వాళ్ళ మీద సోషల్ మీడియాలో కేసులు పెడుతున్నారే తప్ప పర్సనల్ గా వెళ్ళే వాళ్ళ మీద కేసులు పెట్టట్లేదు. ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు ఉన్న వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు.
అంటే గతంలో ఇలాంటిది వైసీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళప్పుడు తప్పుడు చాలా మందిని అరెస్ట్ చేశారు కదమ్మా.
గతంలో నాకు బాగా గుర్తుందండి, ఒక పెద్ద ఆవిడ 75 సంవత్సరాలు ఉంటాయి, ఆవిడ గుంటూరులో హోటల్ నడుపుతారు. ఆవిడ ఏదో పోస్ట్ వచ్చిందని దాన్ని షేర్ చేశారు. చేస్తే ఆవిడని తీసుకెళ్లి అరెస్ట్ చేసిన ఘనుడు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అండి.
తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పు అంటారా?
తప్పు చేసిన వాళ్ళని సాక్ష్యాలతో అరెస్ట్ చేయటం తప్పు కాదు, 100కి 100% కరెక్ట్.
ఎందుకని ఇలా ప్రచారం ఎందుకు చేస్తున్నారంటారు?
ఎందుకంటే జనాల్లో సింపతి ప్రకటించుకోవడానికి మేమేమీ తప్పు చేయలేదు, చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అని జనాల్లో సింపతి క్రియేట్ చేసుకుంటున్నారు.
అంటే ప్రతి అంటే ఒకసారి అంటే ఒప్పుకోవచ్చు, ఇలా రెండోసారి అంటే పద్దాక ఇలా ఫేక్ పోస్టులు పెట్టే వాళ్ళు ఏం చేయాలంటారు?
అలాంటి ఫేక్ పోస్టులు పెట్టే వాళ్ళని చట్టపరంగా న్యాయపరంగా వాళ్ళని అరెస్ట్ చేసి ఇంకొకళ్ళు అలాంటి పని చేయడానికి సాహసించకుండా చేయాలి.